భారతీయుల ఐదు వందల సంవత్సరాల కల సాకారమవుతున్న వేళ జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పురస్కరించుకుని పెద్దశంకరంపేట మండల పరిధిలోని అన్ని దేవాలయాలను వివిధ రకాల పూలతో, విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా అందంగా అలంకరించుకోవాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర బాధ్యులు సీతారామరావు, జైహింద్ రెడ్డి, సతీష్ గౌడ్, మహంకాళి కృష్ణమూర్తి, రవివర్మ, శ్రావణ్, హరికిషన్లు కోరారు. గురువారం పేటలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడారు. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాలను అందంగా అలంకరించుకోవడంతో పాటు జనవరి ఇరవై రెండు తేదీన ప్రతి ఇంటిలో ఐదు దీపాలను వెలిగించాలని వారు వివరించారు. పెద్దశంకరంపేటలో జనవరి ఇరవై రెండున ఉదయం ఎనిమిది గంటలకు శోభయాత్ర నిర్వహించడంతో పాటు రామాయణంలో అధ్యక్షుడు గుజ్జరి కనకరాజు ఆధ్వర్యంలో భారీ ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేసి అయోధ్య శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు వివరించారు. అధిక సంఖ్యలో రామభక్తులు, ప్రజలు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని వారు కోరుతున్నారు.
గుళ్ళనన్నింటినీ కూడా మనము ఆ రోజున సాయంత్రం ఆ రోజున సాయంత్రం టైంలో మనం ఏంటంటే విద్యుదీకరణ చేసుకోవడం అంటే మనకు ఎక్కడ ఎంతవరకు మనకు చేతనైతే అంతవరకు మన విద్యుదీకరణ, లేదంటే ఆ రోజు సాయంత్రం అంతా కూడా మన దీపోత్సవం. ఆ రోజున రామచంద్రుడు ఏ మాదిరిగా అయితే అయోధ్యకు వచ్చినప్పుడు దీపావళి మనం ఏ విధంగా అయితే జరుపుకున్నాం, ఘనంగా జరుపుకున్నారో అయోధ్య ప్రజలు, అదే మాదిరిగా దేశమంతా కూడా ప్రతి గడప గడపకి మామూలుగా మనం దీపాలు జరుపుకోవడం కాకుండా నిద్రాణమైనటువంటి గుళ్ళను, తర్వాత ఉన్నటువంటి ప్రతి గుడిని కూడా మనం శుభ్రపరచుకొని ఆ గుళ్ళల్లో కూడా విద్యుదీకరణ చేసుకొని దీపాలంకరణ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అని అందరితో మనవిస్తున్నాను. తర్వాత మనకి పెద్ద శంకరంపేటలో జనవరి ఇరవై రెండో తారీఖు రోజున మనకు ప్రాణప్రతిష్ఠ వీక్షణ, తర్వాత ఏంటంటే అక్కడ అల్పాహారము మొదలుకొని అన్నదానం వరకు, తర్వాత సాయంత్రం మనకు విద్యుత్ మన ఎందుకంటే విద్యుదీకరణతో పాటుగా తర్వాత దీపోత్సవంతో పాటుగా.